నీ జీలో దమ్ము ఉంటే నువ్వు నిలబడుకో. మేము మీటింగులు పెడితే ఎందుకు ఆపుతావు? పోలీసులు మా ప్రజల చేత మా కష్టాలు, మా శ్రమని జీతంగా తీసుకొని చెప్పులతో కొడతారా? చెప్పులతో కొడతారా మీరు పోలీసు వాళ్ళు ప్రజల్ని? రేపు సుమోటోగా వేస్తా, నా ఈ కడుపు మంట. ఏ పోలీసు వాళ్ళు బీసీవై నాయకులు అంటే అంత ఎర్రి పప్పల్లా కనబడుతున్నారా, ఎర్రి పువ్వుల్లా కనబడుతున్నారా? ఏమనుకున్నారా? ఆ పోలీసు వాడు అంటే ఏమనుకున్నాడు? పెద్దిరెడ్డి మీకు జీతం కంటే ఎక్కువ ఇస్తున్నారా, లేకపోతే ఏం చేస్తున్నారు మీరు? పోలీసు వాళ్ళు ఏంది, ప్రజల్ని ఏంది, చెప్పులతో కొట్టేదేంది? వాడు నిరసన తెలియజేస్తాడు, వాడు హక్కులు కాదని అది రాజ్యాంగంలో లేదా, ప్రజా హక్కుల్లో లేదా? నువ్వు సిఐవి లా, నువ్వు పోలీసు వాళ్ళవి ఎట్టయినా నువ్వు చదువుకున్నావా లేకపోతే అడగ తిన్నావా, ఇట్లా లంచాలు తీసుకుని తీసుకొచ్చుకున్నావు ఉద్యోగం నీదే? నిరసన తెలిసే హక్కు మాకు లేదా ప్రజలకే? ప్రజలు నిరసన తెలియకూడదా? మీటింగులు పెట్టుకోకూడదా? ప్రతిపక్షాలు గొంతు నొక్కేస్తారా మీరు? ఇంకా ఇంకెవరు లేరా? మాడాగాళ్ళలాగా మీరు.